Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ థర్టీ నైన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హృదయ్ కూడా పండు ఫేస్ గుర్తొచ్చి పెద్దగా నవ్వుకుంటూ తన కార్ దగ్గరికి వెళ్తాడు. కారులో కూర్చుని ప్యాంటు జేబులో ఉన్న ఇయర్ రింగ్ చేతిలోకి తీసుకుని ప్రేమగా దాన్ని తడుముతూ, దీన్ని నీ గుర్తుగా నాకు ఇచ్చి వెళ్తున్నావా డార్లింగ్ అంటూ, దీన్ని నేను భద్రంగా దాచిపెట్టుకుంటాను అనుకుంటూ దాన్ని ముద్దు పెట్టుకుంటాడు. పండు స్కూటీలో వెళ్తూ తల మీద చిన్నగా కొట్టుకుంటూ, నీకు ఈ మధ్య కొంచెం నోటిదూల ఎక్కువైంది, కొంచెం తగ్గించుకుంటే మంచిది అనుకుంటూ, ఏమైందే నీకు, అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో కూడా వినకుండా అన్నేసి మాటలు అన్నావు. అతను కాబట్టి తన తప్పు లేకుండా అన్ని మాటలు అన్నా తిరిగి నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. పైగా నీకు ఎంతో ఇష్టమైన ప్రసాదం కూడా పెట్టాడు. నేను ఏదేదో అనుకున్నాను, కానీ అతను చాలా మంచివాడిలా ఉన్నాడు. ఫేస్ సరిగా కనిపించలేదు, కానీ ఆ కళ్ళు ఎంత బాగున్నాయో, ఆ కళ్ళల్లో ఏదో మాయ ఉన్నట్టుంది అనుకుంటుంది. వెంటనే చిచి, నేనేంటి ఇలా అనుకుంటున్నాను బాబోయ్, ఇంకా అతని గురించి వదిలేయడం మంచిది అనుకుంటూ వెళ్తుంటుంది. హృదయ్ ఇక్కడ పండుతో మాట్లాడే టైంలో అక్కడ గుడిలో అన్నపూర్ణ గారు చుట్టూ చూస్తూ ఉంటారు. ఆమె అలా చూడడం లతా గారు గమనించి, ఏంటత్తయ్య ఏం వెతుకుతున్నారు, ఎందుకు అలా చుట్టూ చూస్తున్నారు అని అడుగుతుంది. అదేనే లత, ఆ అమ్మాయి కనిపిస్తుందేమో అని వెతుకుతున్నాను అంటుంది అన్నపూర్ణమ్మ. లతా గారికి విషయం అర్థమయ్యి, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు వెతుకుతున్నారు అత్తయ్య అంటుంది. అది కాదే, పాపం ఆ అమ్మాయి ఇప్పటి వరకు ఏం తిని ఉండదు కదా, తెల్లవారుజామునే వచ్చి అన్ని దీపాలు వెలిగించింది, పైగా అన్ని ప్రదక్షిణలు కూడా చేసింది కదా, నీరసంగా ఉంటుంది అని కనీసం ప్రసాదమైనా తీసుకుందో లేదో అని చూస్తున్నానే అంటుంది. లతాగారు కూడా మీరు చెప్పింది నిజమే అత్తయ్య అంటూ ఆమె కూడా పండు ఎక్కడైనా ఉందేమో అని చుట్టూ చూస్తుంది. కానీ ఎక్కడా తాను వాళ్ళకి కనిపించదు. వీళ్ళ మాటలు విన్న చందుకి ఏం అర్థం కాక అయోమయంగా ఫేస్ పెట్టి, మామ్ మీరు ఎవరు, ఏం మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి ఏంటి, ఏ అమ్మాయి గురించి వెతుకుతున్నారు అని అడుగుతుంది. చందు మాటకి లతా గారు, ఓహ్, ఆ అమ్మాయిని నువ్వు చూడలేదు కదా, ఇందాక గుడిలో చూశాంరా, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉంది, అందానికి అందం, భక్తికి భక్తి, ఎందుకో తనని చూడగానే చాలా నచ్చేసింది అంటూ పండు ఏమేమి చేసిందో అన్నీ వివరంగా చెప్తారు. అవి విన్న చందు కూడా ఓహ్ అవునా, అయ్యో నేను మిస్ అయ్యానే తనని చూడడం అంటుంది. అప్పుడు అన్నపూర్ణ గారు, అవునే చందు, ఈ రోజుల్లో అలాంటి అమ్మాయి దొరకడం చాలా కష్టం. తనని చూస్తేనే తెలుస్తుంది ఎంత పద్ధతి గల అమ్మాయో అని. అలాంటి అమ్మాయి కోడలిగా వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు అని చెప్తుంది. మా గ్రానీకి అంతలా నచ్చిందంటే ఇంక చెప్పక్కర్లేదు ఆ అమ్మాయి ఎలా ఉండి ఉంటుందో అంటూ, అవునే గ్రానీ, అలాంటి అమ్మాయిని ఎవరో ఇంటికి ఎందుకు, మన ఇంటిగా కోడలిగా తెచ్చేసుకుంటే పోలా అంటుంది నవ్వుతూ చందు. అయ్యో నిజమేనే, చిన్నదానివైనా నీకు వచ్చిన అంత మంచి ఆలోచన నాకు రాలేదే. అయినా తన గురించి ఇప్పుడు తెలుసుకుందాం అనుకున్నా ఆ అమ్మాయి వెళ్ళిపోయినట్టుందిగా అని ఫీల్ అవుతుంది అన్నపూర్ణ. పర్లేదులే గ్రాని, ఇంకోసారి ఎక్కడైనా కనిపిస్తే తన గురించి అన్ని వివరాలు కనుక్కుందువు గాని పద అంటూ గుడి బయటికి వస్తారు. వీళ్ళు అలా బయటికి రాగానే హృదయ్ కార్ తీసుకుని అక్కడికి వస్తాడు. దాంతో అందరూ కారులో ఎక్కి కూర్చుంటారు. హృదయ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ గ్రానీ కొంచెం డల్గా ఉండడం గమనించి, ఏంటి నాని ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, పూజ బాగా జరిగిందిగా, హ్యాపీగా ఉండాల్సింది పోయి ఇలా డల్గా ఉన్నావు అంటాడు. దాంతో చందు, అన్నయ్య గ్రానీకి గుళ్ళో ఒక అమ్మాయి బాగా నచ్చిందంట, తను మళ్ళీ కనిపించలేదంట, కనీసం ప్రసాదమైనా పెట్టలేకపోయానే అని ఫీల్ అవుతుంది అని చెప్తుంది. ఆ మాటకి హృదయ్ మనసులో, నా బంగారానికి నా చేత్తో ప్రసాదం పెట్టానులే గ్రాని అని పండుకు తనకి మధ్య జరిగినది గుర్తు వచ్చి నవ్వుకుంటూ పైకి మాత్రం నార్మల్గా ఉంటూ, ఎవరికి ఎప్పుడు ఏది దక్కాలని రాసిపెట్టి ఉంటే వాళ్ళకి అది తప్పకుండా దక్కుతుందిలే నాని, నువ్వు ఏం ఫీల్ అవ్వకు అని చెప్తాడు. హృదయ్ చెప్పింది విన్నాక అన్నపూర్ణ గారికి కూడా నిజమే కదా అనిపించి, ఆ అమ్మాయి మళ్ళీ కనిపించాలి అని ఆ దేవుడు అనుకుంటే తప్పకుండా కనిపిస్తుందిలే అనుకుని నార్మల్ అయిపోతుంది. హృదయ్ వాళ్ళ అమ్మ వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి బయలుదేరుతాడు. అప్పుడే చందు కూడా బయటకు వచ్చి, అన్నయ్య నన్ను మా ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయవా అంటుంది. సరేరా అంటూ చందుని కూడా తనతో పాటు కారులో తీసుకెళ్తాడు. చందు తన ఆఫీస్ రాకముందే ఏదో కొనుక్కోవాలి అని చెప్పి ఆఫీస్కి కొంచెం దూరంలో దిగేస్తుంది. నెక్స్ట్ హృదయ్ తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అక్కడ పండు ఇంటికి వెళ్ళి పూజా సామాను పక్కన పెట్టి వాళ్ళ అమ్మ రూమ్కి వెళ్తుంది. సీతగారు అప్పుడే లేచి కిందకి రావడానికి వస్తుంటుంది. పండు ఆమెకి ఎదురుపడి, ఎక్కడికి వెళ్తున్నావుమా, నేను చెప్పానుగా నీకు, నేను వచ్చే వరకు కుదురుగా రెస్ట్ తీసుకో అని, అయినా నా మాట వినకుండా తిరుగుతున్నావా అంటుంది చిరుకోపంగా.
దానికి వాళ్ళ అమ్మ, అదేం లేదు తల్లి, నేను ఇప్పటి వరకు పడుకునే ఉన్నాను, ఇప్పుడే లేచాను, నువ్వు వచ్చావా రాలేదా చూద్దామని కిందకి వస్తున్నా అని చెప్తుంది. దాంతో పండు కాస్త కూలయి, సరేలే చెప్పు, ఇప్పుడు ఎలా ఉంది అంటుంది. నాకేంటి తల్లి, నేను చాలా బాగున్నాను అని చెప్పి, అది సరే గాని గుళ్ళో దర్శనం బాగా జరిగిందా అని అడుగుతుంది సీత. హా, చాలా బాగా జరిగింది మా, నీ మొక్కు కూడా తీర్చేశాను అని చెప్తుంది పండు. ఆ మాటకి సీత సంతోషిస్తూ, నా బంగారం రా నువ్వు అంటూ దగ్గరికి తీసుకుని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత పండుని ఎగాదిగా చూస్తూ, ఏంటి తల్లి ఇది, నీ డ్రెస్ ఏంటి ఇలా అయింది అని అడుగుతుంది. అప్పుడు పండు కూడా హృదయ్ వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పినట్టే చెప్తుంది. ఓ అవునా అని సంతోషిస్తూ సీతగారు కూడా అన్నపూర్ణ గారిలా అంటుంది, అలా పసుపు నీళ్లు పడితే కళ్యాణ గడియలు దగ్గరికి వచ్చినట్టే అని. దానికి పండు, అబ్బా మళ్ళీ మొదలుపెట్టావా తల్లి, అదేదో అనుకోకుండా జరిగింది, పైన పడ్డాయి అంతే, నువ్వు ఏదేదో ఊహించుకోకు అంటుంది. దానికి వాళ్ళ అమ్మ, సరేలేవే వదిలేయ్ అంటూ చేతిలో ఉన్న బాక్సును చూసి, ఇది ఏంట్రా అని అడుగుతుంది. వాళ్ళ అమ్మ అలా అడిగేసరికి చేతిలో ఉన్న బాక్స్ వైపు చూస్తూ, అయ్యో ఇప్పుడు అమ్మకి ఏం చెప్పాలి అనుకుంటూ కొంచెం సేపు ఆలోచించి ఏదో ఆలోచన వచ్చి, ఓ ఇదా, గుళ్ళో తెలిసిన వాళ్ళు కనిపిస్తే ప్రసాదం పెట్టారుమా, ప్రసాదం కదా వద్దు అనలేక తీసుకొచ్చాను అని చెప్తుంది. ఓహ్ అలాగా తల్లి, మంచి పని చేశావు, దేవుడు ప్రసాదాన్ని వద్దు అనకూడదు అంటూ ఇంతకీ ఏం ప్రసాదం అని అడుగుతుంది. అప్పుడు పండు బాక్స్ ఓపెన్ చేసి వాళ్ళ అమ్మకి ప్రసాదం పెడుతుంది. అది చూసిన వాళ్ళమ్మ, పండు నీకు ఇష్టమైన పులిహోర చక్కెర పొంగలిలా ఉందే అంటుంది. అవునుమా, అందుకే ఇంటికి తీసుకెళ్ళమని బాక్సులో పెట్టి ఇచ్చారు అని చెప్తుంది పండు. వాళ్ళ అమ్మ కొంచెం తీసుకుని తిని, నీకు ఇష్టం కదా, మిగతాది నువ్వు తినేయ్ అని చెప్తుంది. ఓకేమా అని చెప్పి మిగతా ప్రసాదం తినేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వాళ్ళ అమ్మకి ఏ పని చెయ్యొద్దు అని పనమ్మాయి చేస్తుంది అని చెప్పి వాళ్ళ పనమ్మాయిని పిలిచి, అమ్మ జాగ్రత్త, తనని ఏ పని చేయకుండా చూసుకో అని మరీ మరీ చెప్పి ఆఫీస్కి బయలుదేరుతుంది పండు. పండు ఆఫీస్లోకి వెళ్ళగానే ఫ్రెండ్స్ అంతా తన చుట్టూ చేరి, ఏమైందిరా నీకు, ఎందుకు బాస్కి కాల్ చేసి రెండు గంటలు లేటుగా వస్తాను అని పర్మిషన్ తీసుకున్నావంట, నీకేం ప్రాబ్లం లేదుగా, హెల్త్ ఏమైనా అప్సెట్ అయిందా అంటూ కొంచెం కంగారుగా అడుగుతారు. దానికి పండు, అయ్యో అలాంటిదేం లేదే, నా హెల్త్ ఓకే, నేను చాలా బాగున్నాను అని చెప్తుంది చిన్నగా నవ్వుతూ.
మరి టూ అవర్స్ పర్మిషన్ ఎందుకు తీసుకున్నావు? అంత ఇంపార్టెంట్ వర్క్ ఏంటి? మాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. పైగా మేము కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. అంత బిజీగా ఉన్నావా మాతో ఒక నిమిషం కాల్ మాట్లాడలేనంతగా అంటారు అలిగినట్టుగా ఫేస్ పెట్టి. ఆ మాటకి పండు, అయ్యో అది కాదే, ఫోన్ నా దగ్గర లేదు, అందుకే మీరు కాల్ చేసింది నాకు తెలియదు అంటుంది. ఏంటి ఫోన్ కూడా తీసుకెళ్లకుండా ఎక్కడికి వెళ్ళావే అంటారు ఫ్రెండ్స్ అయోమయంగా. అప్పుడు పండు గుడికి వెళ్ళానురా అని చెప్తుంది. వాళ్ళు పండు వైపు చూస్తూ, గుడికా? ఇప్పుడు సడన్గా గుడికి ఎందుకు వెళ్ళావే? అయినా నిన్న ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా చెప్పలేదు మాకు రేపు మార్నింగ్ గుడికి వెళ్ళాలి అని. మాతో ఒక మాట చెప్పుంటే మేము కూడా వచ్చేవాళ్ళంగా అంటారు. నిన్న నైట్ ఇంటి వెళ్ళే వరకు నాకు తెలియదురా మీకు చెప్పడానికి. నైట్ డిన్నర్ చేశాక అమ్మ రేపు మార్నింగ్ గుడికి వెళ్ళాలి, ఏదో మొక్కు ఉంది అని చెప్పింది. మీకు కాల్ చేద్దాం అనుకున్నాను కానీ అమ్మ ఎర్లీ మార్నింగే వెళ్ళాలి అని చెప్పింది. మీరు ఎర్లీ మార్నింగ్ రమ్మంటే రారుగా, అందుకే మీకు కాల్ చేయలేదు అని చెప్పి పండు వాళ్ళు రెడీ అవ్వడం, వాళ్ళ అమ్మకి కళ్ళు తిరగడం, తర్వాత తాను ఒక్కటే గుడికి వెళ్ళడం, అక్కడ తాను చేసినవన్నీ చెప్తుంది. ఒక్క హృదయ్కి తనకి మధ్య జరిగినవి తప్ప. వాళ్ళంతా పండు చెప్పే మాటలన్నీ వింటూ ఉంటారు. అన్నీ విన్న లేక, ఏంటి తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్ళి అంత చలిలో వెయ్యిన్ని ఎనిమిది దీపాలు వెలిగించావా? అవి సరిపోవు అన్నట్టు అంత పెద్ద గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశావా? మా తల్లే మాయమ్మే, మళ్ళీ మొదలుపెట్టావా తల్లి నీ మొక్కులు అంటూ నోరు తెరుచుకుని పండునే చూస్తూ, మాకు కాల్ చేయకుండా మంచి పని చేశావు తల్లి, లేదంటే నీ భక్తితో మేము బలి అయిపోయేవాళ్ళం అంటూ, ఏంటే నేను చెప్పింది నిజమే కదా అంటుంది మిగతా ఫ్రెండ్స్ వైపు చూస్తూ. వాళ్ళు కూడా నిజమే అన్నట్టు తల ఊపి గతంలో జరిగిన దాన్ని గుర్తు చేసుకుంటారు. గతంలో అంతలా ఏం జరిగిందో, ఫ్రెండ్స్ ఎందుకు అంత భయపడుతున్నారో తెలుసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.